సంగారెడ్డి శ్రద్ధ హై స్కూల్లో ఘనంగా యాన్యువల్ స్పోర్ట్స్ మీట్. సంగారెడ్డి పట్టణంలోని శ్రద్ధ హైస్కూల్లో యాన్యువల్ స్పోర్ట్స్ మీట్‌ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మండల విద్యాధికారి విద్యాసాగర్ ప్రారంభించారు. స్కూల్ ప్రిన్సిపాల్ పాండు ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలో విద్యార్థులు నిర్వహించిన వివిధ క్రీడా పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పాటలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూన వేణుగోపాలకృష్ణ హాజరై మాట్లాడుతూ, విద్యార్థులు చదువుతో పాటు క్రీడలు, పాటల్లో కూడా నైపుణ్యం సాధించాలని సూచించారు. ఆటలు విద్యార్థుల్లో మానసిక దృఢత్వాన్ని పెంపొందించడంతో పాటు క్రమశిక్షణను అలవర్చుతాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ సిబ్బంది, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
Token of respect and gratitude. Thank you so much.
Not sufficient. I need more sound from our students. Now, let's lift the balloon high with a great round of applause. It symbolizes the position of our Shraddha.
లోపు రావడం చాలా సంతోషదాయకం. వ్యక్తిలో ఉన్న టాలెంట్ని బయటకు తీయడానికి ఇలాంటి కార్యక్రమాలు బాగా ఉపయోగపడతాయి. ఒక స్టూడెంట్ డెవలప్ కావాలంటే ఒక చదువు ఒక్కటే కాదు, ఆటలు, పాటలు, అన్ని రకాల యాక్టివిటీస్లో ఉంటేనే ఆల్ ఓవర్ డెవలప్మెంట్ ఉంటుంది. కాబట్టి అలాంటి విద్యార్థులను తయారు చేస్తున్నందుకు మరొకసారి నేను పాండుని అభినందిస్తూ. <laughs>
స్పోర్ట్స్ మీట్ యాన్యువల్ డే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండు. పిల్లల లోపల ఉన్నటువంటి క్రీడా నైపుణ్యంతో పాటు సృజనాత్మకత, వాళ్ళ లోపల ఉన్నటువంటి చాలా అద్భుతమైన నైపుణ్యాన్ని వెలికితీయాలనేటువంటి మంచి ఆలోచన చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సెస్ కానీ ఆ పిల్లలకు సంబంధించిన తల్లిదండ్రులు కూడా చాలా సంతోషపడ్డారు. ఈ కార్యక్రమం చేసినటువంటి మా విద్యాసాగర్ సార్ గారికి, అదేవిధంగా వెంకట నరసింహ సార్ గారికి, అదేవిధంగా మా
Pandu sir.
Pandu sir గారికి అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇది ఏంటంటే ప్రతి ఒక్కరి లోపల ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. ఆ శక్తిని ఎట్లా వెలికి తీయాలనేటువంటి దాని మీద తల్లిదండ్రులు చూసుకుంటూ ఆ పిల్లలు చేస్తుంటే ఒక అద్భుతమైనటువంటి ఆనందం ఉంటుంది. ఈ ఆనందం చూసుకుంటా తల్లిదండ్రుల లోపల వచ్చేటువంటి ఆనంద బాష్పం ఉన్నది చూడు, ఆ ఆనంద బాష్పం కూడా భారతదేశం యొక్క సంపదకు సృష్టికర్తలు అవుతారనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఇదే స్ఫూర్తి, ఇదే సంకల్పంతో పోతే భారతదేశం ఒక అద్భుతమైనటువంటి దేశం అవుతుంది. శ్రద్ధా స్కూల్ అంటే చాలా మంది అనుకుంటారు చాలా అన్నిటికేమో కానీ ప్రతి దానికి శ్రద్ధా స్కూల్ అనేటువంటిది అద్భుతమైనటువంటి స్కూల్. ఇక్కడ క్రీడలు ఉంటాయి, నైపుణ్యం ఉంటుంది, అన్ని రకాలుగా వాళ్ళకు సంబంధించినటువంటి పిల్లలకు సంబంధించినటువంటిది ప్రతిదీ కూడా ముంగడు తీసుకోవడానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటూ మా సంగారెడ్డికి సంబంధించినటువంటి రామానుజం పాండు సార్ గారు, ఆయన లెక్కలంటేనే పాండు సార్, పాండు సార్ అంటే లెక్కలు అనే విధంగా సంగారెడ్డి జిల్లా చరిత్రలో మంచి పేరు ప్రతిష్టలు ఉన్నది. ఆయన ఆధ్వర్యంలో చాలా మంది విద్యార్థులు అత్యున్నతమైనటువంటి స్థాయిలకు పోయినారు, ఉన్నతమైన శిఖరాలు అందుకున్నారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఈ విద్యార్థులు కూడా ఉన్నతమైన శిఖరాలు అందుకోవాలనేటువంటి ఒక అద్భుతమైన కార్యం ఇప్పటివరకు చూడలే. ఇంత అంటే నా సంగారెడ్డి లోపల ఇంత అద్భుతంగా చాలా తక్కువ ప్లేస్ లోపల అద్భుతంగా తల్లిదండ్రులకు ఇబ్బంది కాకుండా, స్టూడెంట్స్కి ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టిసిపేట్ చేసే విధంగా అద్భుతంగా ఏర్పాటు చేసినటువంటి పాండు సార్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన శ్రద్ధ హై స్కూల్ లోపల sports day, annual sports day నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా గత వారం రోజుల నుంచి, అంటే గత 20 రోజుల నుంచి కూడా మన స్కూల్ లోపల పిల్లలకు గేమ్స్ కండక్ట్ చేయడము, డిఫరెంట్ యాక్టివిటీ కండక్ట్ చేయడము, పెయింటింగు, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, చాలా అన్ని రకాలుగా సింగింగు, రన్నింగ్ అన్ని కాంపిటీషన్ కండక్ట్ చేస్తూ వారం రోజుల నుండి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము శ్రద్ధా స్కూల్ లోపల జరుపుకుంటున్నాము. ఈరోజు ఫైనల్గా వాళ్ళు చేసిన గేమ్స్కి కానీ వాళ్ళు సాధించినటువంటి విజయ ఎవరైతే ఇలా టాపర్స్ వచ్చారో అందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఈ యొక్క ఈ శ్రద్ధ స్పోర్ట్స్ యాన్యువల్ డేకి అతిథులుగా మన విచ్చేసిన వారి మన ఎంఈఓ విద్యాసాగర్ గారు, ఎంఈఓ వెంకటేశం సార్ గారు, మరియు పూనా మన డిస్టిక్ సంఘాల అధ్యక్షుడైనటువంటి పూనా వేణుగోపాల్ గారు, మరియు మా యొక్క గురువు గారైన రాజమోహన్ సార్ గారు, మా ఈ యొక్క బిల్డింగ్ ఇచ్చి సహకరించినటువంటి మా వెంకటేశం వెంకన్న గారికి, మరియు మా యొక్క బ్రదర్ అయినటువంటి రాజేశ్వరరావు గారికి, మరియు మన పక్కన పుస్తక సహోదరులు ఉన్నటువంటి వర్చు స్కూల్ డైరెక్టర్ అండ్ ప్రిన్సిపాల్ అయినటువంటి మంజులా మేడం గారికి అందరూ కూడా ఇక్కడ వచ్చి ఆహ్వానం అక్కడ వచ్చినందుకు అతిథులుగా మదర్ వచ్చి మా దగ్గర కూర్చొని మా పిల్లలకి ఎంకరేజ్మెంట్ చేసి వాళ్ళ సర్టిఫికేట్ అందించడం చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క ప్రోగ్రామ్కి ముఖ్యంగా చెప్పాలంటే మా తల్లిదండ్రులు అంటే ఈ యొక్క పేరెంట్స్ చాలా సహకరించారు. వాళ్ళ కోఆపరేషన్ మర్చిపోలేనిది. ఒక చదువులోనే కాకుండా ఆటలు అన్నీ ఉండాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరము స్పోర్ట్స్ డే చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మన పిల్లలు ఎన్నో స్పోర్ట్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ వారికి పేరెంట్స్ ఎప్పుడు కూడా వాళ్ళ ముందు ప్రతిభ కనబరచడం చూసే అవకాశం లేదు. కాబట్టి ఈ యొక్క స్పోర్ట్స్ డే సందర్భంగా వాళ్ళకి అవకాశం ఇచ్చాము. ఎవరైతే ఈ అవార్డ్స్ని సాధించారో ఆ పిల్లలందరికీ మరొకసారిగా గర్వంగా, సంతోషంగా కూడా ఈ యొక్క యజమానుల తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరియు ఎస్ఎస్సి లోపల టాపర్స్గా నిలిచిన మా పూర్వ విద్యార్థులందరూ కూడా వారికి క్యాష్ అవార్డు ఇవ్వడం జరుగుతున్నది. సహకరించిన ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళ అకాడమిక్స్కి, వాళ్ళ వెల్ డిసిప్లిన్కి, వాళ్ళ 100%కి డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా మేము ప్రైజ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి సహకరించిన ప్రతి ఒక్కరికి మరియు మా యొక్క మీడియా మిత్రులు ముఖ్యమైన మొదటి నుంచి మా వెంట వెంటుండి మా యొక్క స్కూల్కి అభివృద్ధి తోడ్పడుతున్న మా యొక్క మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి శ్రద్ధా స్కూల్ తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.